So ఏదైతే బై ఎలక్షన్ సంబంధించి ఓవరాల్గా కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తా ఉన్నారు, ఏదైతే మందుల శ్యామ్ గారు మనతో ఉన్నారు, ప్రయత్నం చేద్దాం.
మరి అభ్యర్థిని తీసుకొని మీరు
సార్, ఎట్లా ఉంది ప్రచారం, ఎట్లా నడుస్తా ఉంది జూబ్లీహిల్స్ కొంచెం?
నువ్వు ఎట్లా అనుకుంటున్నావు? నువ్వు ఎట్లా అనుకుంటున్నావు?
సో ఏదైతే కేటీఆర్ గారు మాట్లాడుతా ఉన్నారు వాళ్ళకి ఇష్టం.
కాంగ్రెస్ ప్రభుత్వం బ్రహ్మాండం గెలుస్తుంది. 3 ఏళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం రూలింగ్లో ఉంటుంది. ఈ జూబ్లీహిల్స్ను మున్సిపల్ మినిస్టర్గా ఉన్న కేటీఆర్ ఏం పట్టించుకోలే, గోపీనాథ్ గారు కూడా ఏం పట్టించుకోలే. అందుకోసమనే ఇక్కడ మురికి కూపాలు అయినాయి. కాంగ్రెస్ పార్టీ ఇవాళ 200 కోట్లు కేటాయించి సీసీ రోడ్లు వేస్తూ ఉంది, డ్రైనేజ్ వ్యవస్థను బాగు చేస్తూ ఉంది. ఇక్కడ తెల్ల రేషన్ కార్డు ఇచ్చినాం, సన్న బియ్యం ఇచ్చినాం, 200 యూనిట్ల వరకు పేద పేద కుటుంబాలకు కరెంటు ఉచితంగా ఇచ్చినాం. ఏనావా ఇది కష్టజీవులు ఉండేది. జూబ్లీహిల్స్ అంటే పెద్ద గొప్ప గొప్పలు కాదు, ఇదంతే మధ్యతరగతి కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ. ఆ మధ్యతరగతి కుటుంబాలే ఇలా కాంగ్రెస్ కావాలని కోరుకుంటా ఉన్నారు. revanth reddy నాయకత్వాన్ని బ్రహ్మాండ బలపరుస్తా ఉన్నారు. రేపు 14 తారీఖున బ్రహ్మాండ రిజల్ట్ తోని నవీన్ యాదవ్ మంచి మేరతో గెలుస్తారు.
ఏదైతే మీరు ఇచ్చిన గ్యారంటీలు హామీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు స్క్రీన్ల మీద మరీ పెట్టి చూపిస్తా ఉన్నారు జనాలకి బీఆర్ఎస్ కి సంబంధించి.
వాళ్ళు కూడా పెట్టుకోవాలి స్క్రీన్లల్లో, వాళ్ళు కూడా వాళ్ళ బొమ్మలు కూడా పెట్టుకొని చూపెట్టమని.
బీఆర్ఎస్ కి సంబంధించి కేటీఆర్ కానీ, ఇటు కవిత కానీ, అటు kcr కానీ, హరీష్ రావు బయటికి రావట్లేదు. అంటే మొత్తానికి kcr గారు బయటికి రావట్లేదు. ఎట్లా చూస్తారు అసలు kcr గారు బయటికి రాని?
ఊరుకో మరి ఆయన అసెంబ్లీకి రాడా, గీడిస్తాడు, అసెంబ్లీకి రాలే కదా, మరి ఇక ఇటుకెట్ వస్తాడు అన్న
అంటే వచ్చే అవకాశం ఉందంటారా లేదంటారా kcr గారు?
లేదట. లేదంటే kcr వస్తుడు కాదు, ఈడ బీఆర్ఎస్ లేదంటుడు ఆయన. అందుకోసమనే ఈడ బ్రహ్మాండంగా కాంగ్రెస్ పార్టీ మంచి మేరతో గెలుపు.
అంటే భవిష్యత్తులో బీఆర్ఎస్ పరిస్థితి ఏం కాబోతా ఉంది?
ఏ ఉండదు పార్టీ, అది ఏ పార్టీ ఉండదు, ఎవరు చెప్పిన ఉండదు అది.
Subscribe us and press the bell icon for more interesting updates.